పేటీఎం బ్రాండ్ పేరిట కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఆర్థిక సేవల సంస్థ 197 కమ్యూనికేషన్స్ నష్టం మరింత పెరిగింది. మార్చితో ముగిసిన త్రైమాసికంలో 197 కంపెనీ నష్టాలు 550 కోట్ల రూపాయలుగా నమోదయ్యాయి. గత ఏడాది ఇదే 3 నెలల వ్యవధిలో పేటీఎం 167 కోట్ల రూపాయల నష్టాన్ని నివేదించింది. పేటీఎం కార్యకలాపాల నుంచి వచ్చే ఆదాయం జనవరి-మార్చి త్రైమాసికంలో 2.8% కుంగి 2,267 కోట్లుగా నమోదైంది. మొత్తంగా 2024 మార్చితో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో కంపెనీ నష్టం వార్షిక ప్రాతిపదికన 1776 కోట్ల నుంచి 1422 కోట్లకు తగ్గింది. ఆదాయం 25% పెరిగి 9,978 కోట్లకు చేరింది. పేటీఎం పేమెంట్స్ బ్యాంకుపై ఆర్బీఐ ఆంక్షలు విధించింది. ఖాతాలు, వ్యాలెట్లు, ఫాస్టాగ్లలోకి డిపాజిట్లు, టాపప్లు సహా ఎలాంటి క్రెడిట్ లావాదేవీలు నిర్వహించొద్దని ఆదేశించింది. ఈ ఆంక్షలతో 500 కోట్ల నష్టం వాటిల్లుతుందని పేటీఎం అప్పట్లో అంచనా వేసింది.